నెల్లూరు జిల్లా వాకాడు మండలం దుగ్గరాజుపట్నం గ్రామంలో Rashtriya Gokul Mission ఆధ్వర్యంలో పశు వైద్య శాఖ అధికారులు ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరాన్ని నిర్వహించారు. అయితే ఈ శిబిరంలో పాడి రైతులకు వ్యాధులు నివారణపైన అవగాహన కల్పించారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా Kovur DLDA executive officer doctor D Srinivasarao కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో Rashtriya Gokul Mission ద్వారా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రతి మండలంలో ఇలాంటి ఉచిత పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దీని ద్వారా ప్రతి రైతు తమ జీవాల పట్ల సరైనటువంటి అవగాహన కలిగి ఉండి నష్టాన్ని నివారించుకోవచ్చని ఆయన వెల్లడించారు.
ఎరస్టవైల్ నెల్లూరు జిల్లాలో ప్రతి మండలానికి ఒకటి ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క శిబిరము ఆర్జీఎం స్కీమ్ కింద రావడం జరిగింది. ఆర్జీఎం అంటే Rashtriya Gokul Mission, central government, state government వారి ఫండ్స్ తో ఈ యొక్క క్యాంపులు నిర్వహిస్తున్నాం. ప్రతి క్యాంపుకు కూడా మేము 20,000 రూపాయలు ఖరీదైనటువంటి మందులు తీసుకుని వచ్చి సరఫరా చేసి ఈ క్యాంపును నిర్వహిస్తున్నాం. దానిలోని భాగంగానే ఈరోజు దుగ్గరాజపట్నం గ్రామంలో ఈ యొక్క ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. మనకి బ్రీడింగ్ సీజన్ అంటారు. జూలై ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఈ యొక్క బఫెల్లోస్ గేదెలు అన్నీ కూడా ఈ సీజన్లో ఎక్కువగా మనకి ఎదకు రావటం జరిగిద్ది అనమాట. అంటే వీటిని సీజనల్ బ్రీడర్స్ అంటాం. సీజన్లోనే ఎక్కువగా ఎదకొస్తాయి. అదే సమ్మర్ వచ్చింది అనుకోండి, ఈ నల్ల పశువులన్నీ కూడా ఎదకు రావటం అనేటువంటిది తగ్గిపోతా వచ్చింది అనమాట. కాబట్టి ఈ సీజన్లోనే పశువులన్నీ కూడా కట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సీజన్లోనే మేము ఈ యొక్క క్యాంపులు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది అనమాట. ఎరస్టవైల్ నెల్లూరు జిల్లాలో ప్రతి మండలానికి ఒకటి ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం.
సమన్వయంతో ఈరోజు వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామంలో పశువుల ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరిగినది. ఈ శిబిరం నందు పశువుల యొక్క గర్భకోశ వ్యాధులకు సంబంధించినటువంటి అన్ని రకాల చికిత్సలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా రైతులను ఉద్దేశించి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అనేక రాయితీ పథకాలని రైతులకి చెప్తూ, అందులో మరీ ముఖ్యంగా పశువుల పచ్చి మేత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, ఆ పచ్చి మేత కోసం ప్రభుత్వం నరేగా దాంతో ఒక ఎకరాకి 33,000 రూపాయలు ప్రభుత్వ రాయితీతో ఈ రోజు తీసుకున్నటువంటి పశుగ్రాస క్షేత్రాలను గురించి రైతులకు వివరించడం జరిగింది. అలాగే ఇదివరకే మా ఉప సంచాలకులు వారు వివరించినట్టు లింగ నిర్ధారిత వీర్యాన్ని కేవలం 92% ఆడదూడలు మాత్రమే పుట్టేటువంటి వీర్యం, గతంలో 300 రూపాయలు ఉండేటువంటి వీర్యాన్ని కేవలం ఇప్పుడు 150 రూపాయలకి మాత్రమే రైతులకి రాయితీ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది మామూలుగా మనకు ఒక వీర్యనాళిక తయారు చేయడానికి 1300 రూపాయలు ఖర్చు అయితే ప్రభుత్వం మిగతా అంతా రాయితీగా భరించి కేవలం 150 రూపాయలు మాత్రమే ఈ రోజు రైతుకు పంపిణీ చేయడం జరుగుతుంది. సమన్వయంతో ఈ రోజు వాకాడు.